Hello guys, welcome back to my channel Akshitha Royal. ఈరోజు ఏంటంటే అమ్మమ్మతో చిన్న prank అయితే చేశానన్నమాట. చూసేయండి. మా అమ్మమ్మ అయితే నిజమనే నమ్మేసింది అనమాట. ఒకసారి మీరే చూసేయండి వీడియో అయితే.
ఇల్లు కూడా లేదుగా మా తల్లి.
అయితే 10,000 ఇచ్చిద్దంట అమ్మమ్మ. కనుక్కునిద్దంట నిజమా కాదా అని చెప్పేది, నీకెవరైనా ఉన్నారా లేరా అని. కనుక్కున్న తర్వాత ఒక గంట తర్వాత వచ్చి మిగతా 10,000 ఇచ్చిద్దంట.
అమ్మా ఏమన్నా ఏం చేస్తావు?
ఏదో ఒక పని చేసుకుంటా అంట. అమ్మమ్మ వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు పేరు పెట్టి పిలిచావు మమ్మల్ని.
తెలవను, తెలవను.
అసలు ఎవరో డబ్బులు తీసుకున్నాక మళ్ళీ కథ మనం.
సరే.
ఎవరు లేరు, ఫోన్ ఫోన్, నాకెవరు లేరమ్మా, ఇల్లు లేదని ఏడు.
నాకెవరు లేరు తల్లి.
ఏడు ఏడు.
ఎవరు లేరమ్మా, వాళ్ళు లేరు నాయన.
తినక తినక 3 రోజులు అయింది.
తినక, అన్నం తినక 3 రోజులు నాయన, రోజులు నాయన.
మేడం ఇట్ట ఆమెకి ఎవరు లేరు పాపం, ఆడ కనపడింది, ఆమెతో వీడియో తీసి పంపిస్తున్నాం మీకు అని నీ గురించి మొత్తం చెప్తాం ఆమెకి. 5,000 5,000 అని చెప్పు.
5,000.
5,000 అన్నా అనుకో 15,000 వస్తాయి.
5,000 అమ్మా.
5,000 కాదు, నాకు 5 ఏళ్ళు అని చెప్పాడు చూపి.
ఆడా?
ఆ ఫోన్ని చూసి నాకు 5 ఏళ్ళు అమ్మా అను.
నాకు 5 ఏళ్ళమ్మా.
ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి. చెప్పమ్మా, ఇప్పుడిప్పుడే మాటలు.
ఇప్పుడే మాట్లాడుతున్నాయి తల్లి, మాటలు రావు నాకు నిన్నటిదాకా.
ఏడు ఏడు, బాధపడు బాధపడు, బాధపడొద్దండి. ఇంకేం నీకేమైనా కావాలంటే అడుగు వీడియో చూసి.
అమ్మా ఇల్లు లేదు తల్లి, బియ్యం అయ్యమ్మా, ఏమన్నా కూరకి బారకి అయ్యమ్మా.
నేనే చేసుకుంటాను.
నేనే చేసుకుంటానమ్మా, సహాయం చేయి తల్లి. మీరే అమ్మా దిక్కు, నాకెవరు లేరు. ఏలిచ్చినా తీసుకుంటా అమ్మా.
మీరు ఎంత ఇచ్చినా
మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటా, ఇచ్చినా తీసుకుంటా అమ్మా. గుడ్డలు లేవు, గుడ్డలు కూడా లేవు నాన్న.
అన్నమన్నా తిన్నావు మరి?
తినలేదమ్మా, తినలేదమ్మా.
మీరు ఫ్రూట్స్ ఏమైనా ఇచ్చినా కూడా తీసుకుంటుంది మేడం పాపం. మేము ఆడ కూర్చొని ఉంటే ఎవరా అని తీసుకొని వచ్చాము, అడిగితే ఏడుస్తా ఉందామా. బాధపడద్దులేండి. మరి ఇప్పుడు నీకేం కావాలా ఆమె తరపు నుంచి?
ఏదైనా సహాయం చేయాలిగా, ఏదైనా సహాయం చేయాలిగా.
గోల్డ్ లాగా ఉన్నాయి అంటుంది.
ఇట్టియే ఇట్టియే.
గోల్డ్ లాగా ఉన్నాయి అంటుందమ్మా. అవి వేసుకుంటారా ఎవరైనా?
నాకేం తెలుసు, ఆమె పెట్టిందిగా మన అమ్మ, అమ్మాయి.
ఎవరామా? ఆ అమ్మ ఎవరు?
అదే మా ఇల్లు గల అమ్మాయ, మా ఇల్లు గల అమ్మాయ.
ఇల్లు గల్ల అమ్మాయా? అదేలే, టక్కని చూసి మీ అమ్మాయి అనుకుంది అనుకో, అట్టే వచ్చినవన్నీ పోతాయి. ఇవన్నీ పిచ్చి అమ్మ, ఇవి చూసుకొని నిజం అనుకునేరను.
అమ్మా నా చెవులకి మన పిట్టి బ్యాగ్ పెట్టిందమ్మ ఒక అమ్మాయ. నాయి కాదు పిట్టి తల్లి, బంగారు పొయ్యి అనుకునేవమ్మా.
ఇల్లు అయితే కట్టించిద్దంట అమ్మమ్మ నీకంటూ. నీకంటూ ఇల్లు, బియ్యం మూటేసిద్దంట, దానికి కావాల్సినవన్నీ ఇచ్చిద్దంట, పండ్లు ఇచ్చిద్దంట వారానికి ఒకసారి. ఏమేం పండ్లు కావాలి చెప్పు వాళ్ళకి.
అన్న అరటిపళ్ళు ఏం తెస్తుంది? మక్క మక్క.
ఏ నీకు నచ్చిన అట్టి పండ్లు చెప్పు, వస్తా తెచ్చిద్ది.
అరటిపళ్ళు, కమలా పళ్ళు, అరటిపళ్ళు,
పొల్లు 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 లేవు కదా, ఎట్ట తింటావు?
అవి పళ్ళు ఇత్తనాలు మెత్తగా ఉంటాయి కదా అరటికాయలు.
అవునవునులే, అవైతే తినచ్చు. నీకు ఇప్పుడు జామకాయలు, మామిడికాయలు అవి బాగా రక్తం పట్టేయే తినాలా, బాగా రక్తం పట్టేయే తినాలా.
అవి బట్టి తినాలమ్మా. వారానికి ఒకసారి మాట్లాడమ్మా, వారానికి ఒకసారి మాట్లాడమ్మా. కోడిగుడ్లు,
ఆ కోడిగుడ్లు భలే బలం అవి.
కోడిగుడ్లు కానీ
ఎన్ని డజన్ సరిపోతాయా? 5-6 డజన్లా?
డజన్ సరిపోతాయి, డజన్ సరిపోతాయి.
అదే నాకు తెలియదు, అందుకే అడుగు నువ్వు ఫోన్.
అమ్మా డజన్ కాదు తల్లి, మరిన్నిగా అమ్మా. కోడిగుడ్లు పంపి, కోడిగుడ్లు పంపి తల్లి. నైటీలద్దుగా, నైటీలద్దుగా.
నైటీలు ఎందుకు, చీరలు తెప్పించుకో.
చీరలు మా చీరలు.
వాళ్ళు పొల్లు కూడా వాళ్ళే పెడతారు. ఇట్టంతా ఉండవు, అవి తీసి నీకు కొత్త సెట్ పెడతారు, అన్నీ వాళ్ళే. అది కూడా అడుగు ఒకేసారి.
అమ్మా పళ్ళు కూడా లేవు తల్లి, పళ్ళు కూడా లేవు తల్లి, అన్నీ అన్నీ ఊడిపోయినాయి.
మరి ఏడుస్తూనే ఉండొద్దు, కొంచెం నవ్వుతా చూడు. అటు అటు ఫోన్ కలి నవ్వుతా, ఫోన్ ఇలా అని ఇలా అని ఇలా స్టైల్గా అటు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అమ్మా, ఈ ఏరియా నీకు పంపిస్తుంది, అన్ని గుర్తు పెట్టుకో తల్లి.
అన్న మేడం వచ్చిందిరా, మేడం వచ్చింది, మేడం వచ్చింది.